నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
Congress అనుకుంటున్నాం.
Congress.
Congress Congress
Congress ఇక్కడ Congress తరపు నుంచి నీలం మధు గారు ఉన్నారు. మరి
ఉమ్, బాగా మంచి వ్యక్తి, బాగానే కాంగ్రెసే వస్తుంది.
అంటే అది కాక అధికారంలో ఆ పార్టీ ఉందనా లేకపోతే
లేలే, ఏదైనా మంచి వ్యక్తి, పర్లేదు, బాగానే వస్తుంది పక్కాదే.
అటైతే నెక్స్ట్ ఇక్కడ ఎంపీగా గెలవబోయేది నీలం మధు గారు.
Congress Congress.
ఇక్కడ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి, మూడు ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు?
Congress గెలుస్తారు.
Congress. అంటే Congress తరపు నుంచి ఇక్కడ నీలం మధు గారు ఉన్నారు. మరి ఆయన అంటే Congress ఇప్పుడు ఆల్రెడీ అధికారం లోకల్గా అధికారంలో ఉంది కాబట్టి అంటున్నారా, లేకపోతే నీలం మధు గారు మంచిగా చేస్తారనా?
Congress నీలం మధు గురించి కాదు కానీ ఇప్పుడు కాటసేన అన్న కూడా సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఆయన త్రూలో Congress గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇక్కడైతే Congress క్యాండిడేట్ నీలం మధు గారు గెలవబోతున్నారు.
నీలం మధే గెలుస్తారు, నీలం మధే గెలుస్తారు. ఆయనకు అందరు మద్దతు ఇస్తారు కాబట్టి ఆయనే గెలుస్తారు.
బ్రో, ఇక్కడ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మరి ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు? ఇప్పుడు పోటీలు అయితే మూడు ప్రధాన పార్టీలు అయితే ఉన్నాయి, మరి ఏ పార్టీ గెలవబోతుంది?
Congress వస్తుందండి కంపల్సరీ.
Congress. మరి ఇక్కడ Congress తరపు నుంచి నీలం మధు గారు పోటీ చేస్తున్నారు.
ఎస్ అండి,
మరి అంటే ఇక్కడ ఆ గెలిచే సత్తా ఉన్న క్యాండిడేట్ అయినా మరి ఇక్కడ
కంపల్సరీ ఈసారి కాంగ్రెసే వస్తుంది, నీలం మధు వాళ్ళు వస్తారు.
నీలం మధు గారు గెలవబోతున్నారు. సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
వంద శాతం Congress వస్తుంది ఇక్కడ.
Congress. మరి Congress తరపు నుంచి నీలం మధు గారు పోటీ చేస్తున్నారు.
నీలం మదన్ ఉన్నాడు, చాలా మంచి వ్యక్తి ఆయన.
అంటే ఇప్పుడు
అందరికీ బాగా పేదల మనిషి లెక్కనే అందరి ఒక కుటుంబం సభ్యులు లెక్కనే పనిచేస్తాడు. ఎవరికి ఎవరు పోయినా కూడా మంచి మనిషి.
మంచిగా
ఒక నలుగురు పెట్టే గుణం ఉంది ఆయన దగ్గర. నైంటీ ఎయిట్ పర్సెంట్ ఆయననే గెలుస్తాడు. ఈయన కలెక్టర్, మాజీ కలెక్టర్ అయితే మొత్తం తెలుసు కదా, మల్లన్న సాగర్ అవన్నీ ఎంత దోసుకొని తిన్నాడు, వందల కోట్లు. ఊరికే అది పెడతాం ఇది పెడతాం వంద కోట్లు తెచ్చి పెడతా ఫంక్షన్ హాల్ కట్టిస్తా, అవన్నీ వేస్ట్. అవన్నీ ఏం కావు కూడా ఆయనతో. అవి అధికారం ఉన్నది ఆ పార్టీ ఏమన్నది లేదు కదా. Congress పార్టీ అధికారం ఉంది, వంద శాతం Congress పనులు అవుతాయి, Congress గెలుస్తుంది. ఎట్లా ఎంతైనా Congress పార్టీ పేదల పార్టీ, వంద శాతం గెలుస్తుంది.
సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి, మరి ఏ పార్టీ విజయం సాధించబోతుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి అయితే కాంగ్రెసే అనుకుంటున్నాను.
Congress. మరి ఇక్కడ Congress తరపు నుంచి నీలం మధు గారు ఉన్నారు.
ఆ.
మరి ఆయన చేసిన మంచి పరంగా గెలుస్తుందంటారా, లేకపోతే అధికారంలో Congress ఉంది కాబట్టి అంటారా?
లేదు లేదు, ఆయన చేసిన మంచి పనుల వల్లే ఆయన ఆయన గెలుస్తారని నాకు గట్టిగా నమ్మకం ఉంది.
మరి అంటే already two terms last time సెంట్రల్లో బీజేపీ ఉంది, మరి ఇప్పుడు అది ఎలా అనిపించింది మీకు? ఆ పాలన ఎలా అనిపించింది?
బీజేపీ అనేది డబుల్ గేమ్ ఆడుతుందని చెప్పేసి నా ఒపీనియన్. సో అది ఎప్పుడూ స్టే ఏ స్టేట్స్కి పెద్దగా మేలు చేసినట్టు నాకైతే అనిపించట్లేదు.
సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఆ మూడు ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి, మరి ఏ పార్టీ గెలవబోతుందని మీరు అనుకుంటున్నారు?
అవును. ఈ లోకల్ మనిషి ఉన్నాడు కదా నీలం మధు,
నీలం మధు గారు అంటే Congress party.
Congress party.
Congress party రావాలని కోరుకుంటున్నారు. అంటే ఎందుకు లాస్ట్ టైం కూడా అసెంబ్లీ ఎలక్షన్స్లో Congress పార్టీ గెలిచింది?
చూద్దామని ఒకసారి ఛాన్స్ ఇద్దాము. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఉన్నది కదా, దాని గురించి.
అయితే మొత్తానికైతే నీలం మధు గారు రావాలని మీరు కోరుకుంటున్నారు. సార్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి ఏ పార్టీ గెలవబోతుందని అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ తప్పకుండా గెలుస్తుందండి. దాదాపు లక్ష లక్ష యాభై వేలు మెజార్టీతోటి గెలు గెలవబోతున్నాం.
అంటే ఇక్కడ వెంకటరామిరెడ్డి గారు ఉన్నారు కదా, మరి అంటే ఆల్రెడీ లాస్ట్ టైం చూసుకున్నట్టయితే సీఎం క్యాండిడేట్ పరంగా చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ అంత లేదు. మరి ఎంపీ స్థానాల్లో గెలు గెలవబోయే సత్తా ఉందనుకుంటున్నారా?
ఎందుకు లేదండి, మనం ఏడు అసెంబ్లీ నియోజకవర్గంలో ఆరు ఎమ్మెల్యే మేమే గెలిచినాము. దాదాపు ఆ మెజార్టీ చూస్తే మూడు లక్షల మెజార్టీ మాకు ఆల్రెడీ లీడ్లో ఉన్నాము. కానీ దాంట్లో ఆ కింద మీద అయితే కూడా ఈ Cm Revanth Reddy గారు ఏదో ప్రబలం పెడితే ప్రజల్ని లక్ష యాభై వేలు ఓటు మెజారిటీతోటి వెంకటరామరెడ్డి గెలుపు ఖాయమే. మెదక్ జిల్లాలో గులాబీ జెండా ఎగిరేసేది ఖాయమే.
మరి రెండు రెండు టర్మ్స్ బీజేపీ వచ్చింది, ఆ పాలన మీకు ఎలా అనిపించింది?
బీజేపీ అది పార్లమెంట్లో, అది సెంట్రల్లో బీజేపీ టూ టైమ్స్ వచ్చింది.
అంటే లాస్ట్ టూ టర్మ్స్ అదే మీకు ఎలా అనిపించింది ఆ పాలన?
కానీ కొంతమంది యూతులకి ఒక కుల మతాలకు అతీతంగా అది ఒక మందిర్ పేరు మస్జిద్ పేరు అది పెట్టేసి మొబైల్ పెట్టాడు తప్ప కేంద్రంలో ఎలాంటి అభివృద్ధి మాత్రం జరగలేదు. ఎందుకంటే రైల్వే లాంటిది మంచి ప్రాజెక్టు కూడా ప్రైవేటిజం చేసేది మాకు నచ్చలేదు. ఇంకొకటి విద్యలో పోతే మొత్తం ప్రైవేటిజం చేస్తున్నారు. అది కాక ఎల్ఐసి లాంటి మంచి సంస్థను కూడా ప్రైవేటిజం చేసి అది కొన్ని నచ్చలేవు. కాబట్టి మేము దానికి వ్యతిరేకంగా ఉన్నాం.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మరి ఏ పార్టీ గెలిచిద్ది అని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ బీఆర్ఎస్ వెంకటరామరెడ్డి గెలుస్తాడు.
వెంకటరామరెడ్డి గారు అంటే ఎందుకు ఆ క్యాండిడేట్ మంచివారనా లేకపోతే ఎలా, మీకే ఎందుకు ఇష్టం రావాలని కోరుకుంటున్నారు?
ఆ. మేము స్టార్టింగ్ నుంచి టీఆర్ఎస్లో ఉన్నాము, ఉద్యమంలో ఇట్లా తిరిగినాము, అప్పుడు చిన్నగా ఉన్నా కానీ తిరిగినాము. ఆ ఇష్టము ప్లస్ వెంకటరామరెడ్డి ఇట్లా మంచి క్యాండిడేటే. ఏదైనా బీఆర్ఎస్ మాకు ఇష్టం అంతే.